Welcome to Crime Counter News channel. నేడు నల్లగొండ జిల్లా మిర్యాలగూడ మండలం అవంతిపురం గ్రామంలో వేంచేసి ఉన్న శ్రీదేవి భూదేవి సమేత కళ్యాణ వెంకటేశ్వర స్వామివారి దేవాలయాన్ని మీకు చూపించబోతున్నాను. దేవాలయం లోపలికి వెళ్ళటానికి మెట్ల దారి మరియు భక్తులు వాహనాలతో వెళ్ళటానికి రోడ్డు మార్గం కూడా వేశారండి. మనం మెట్ల మార్గం గుండా వెళ్తున్నాం. ఈ దేవాలయం ఏడు కొండలు ఆదిశేషుని పడగ ఆకారంలో ఈ దేవాలయం ఉంటుంది. గూడూరు శివారు నుంచి ఏడు కొండలు ఉంటాయి. ఏడవ కొండ పడగ ఆకారంలో ఉన్న ఈ కొండే స్వామివారు వేంచేసి ఉన్న ఆదిశేషుని కొండ. ఇక్కడ స్వామివారి దగ్గర వివాహం కానివారు స్వామివారిని మొక్కుకొని ఏడు శనివారాలు వచ్చి పదకొండు ప్రదక్షిణాలు చేస్తే అతి తొందరగా వివాహం జరుగుతుందండి. కొత్తగా వాహనాలు కొన్నవారు కూడా ఇక్కడ పూజ జరిపించుకుంటే ప్రయాణంలో ఎలాంటి ఇబ్బందులు లేకుండా ఉంటాయని భక్తుల నమ్మకం. ఈ స్వామివారిని దర్శించుకుంటే అనంతమైన పుణ్యఫలం వస్తుంది. కావున మీరు కూడా ఒకసారి శ్రీదేవి భూదేవి సమేత కళ్యాణ వెంకటేశ్వర స్వామి వారిని దర్శించుకోండి. మా వీడియో నచ్చినట్లయితే మా Crime Counter News ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. Thank you. ఇక్కడ మనం చూస్తున్నాం శ్రీ స్వామివారికి తులాభార సేవ ద్వారా భక్తులు తమ బరువుకి సరిపడ బియ్యం, బెల్లం, చక్కెర, పటిక బెల్లం, పప్పు ధాన్యాలు, నాణెములు తూకం వేసి మొక్కులు చెల్లించే తులాభార సేవ ఇక్కడ ఉన్నది. మరియు ఇక్కడ గోశాల, ఆలయ సన్నిధిలో గోవుల పోషణ సంరక్షణ కొరకు ఇక్కడ గోశాల నిర్వహించారు. ఆలయ ప్రధాన అర్చకులు మనతో ఉన్నారు, వారితో మనం మాట్లాడదాం. చూస్తూనే ఉండండి Crime Counter News channel.
కళ్యాణాద్భుతగాత్రాయ కామితార్థప్రదాయనే అవంతి క్షేత్ర నివాసాయ శ్రీనివాసాయ మంగళం. ఇక్కడ శ్రీదేవి భూదేవి సమేత కళ్యాణ వెంకటేశ్వర స్వామి వారు వేంచేసి ఉన్నారు. ఇక్కడ వివాహం కానటువంటి వాళ్ళకి కూడా వాళ్ళు వచ్చి స్వామివారికి మొక్కుని పదకొండు ప్రదక్షిణాలు, ఏడు శనివారాలు పదకొండు ప్రదక్షిణాలు చేసినట్లయితే వాళ్ళ శీఘ్రంగా వివాహం జరుగుతుంది. కాబట్టి ఇక్కడ వివాహాలకు ప్రత్యేకమైనటువంటి ఇది ఉంది. అదేవిధంగా ఇక్కడ ఏ వాహనాలు కొన్నా ఈ అవంతి క్షేత్రంలో వాళ్ళు వాహనాలని పూజలను జరిపించుకుంటారు. కాబట్టి వాళ్ళ వాహనాలు నిరంతర ప్రయాణ సౌకర్యం కలుగుతుందని యొక్క భక్తుల యొక్క విశ్వాసం, నమ్మకం. అదేవిధంగా విరివిగా ఇంకా వాహన పూజా కార్యక్రమాలు జరుగుతూ ఉంటాయి. అదేవిధంగా పెళ్ళిళ్ళు కూడా జరుగుతూ ఉంటాయి. ఇక్కడ అందరూ కూడా మంచి సుఖ సౌఖ్యాలతో, ఆయుర ఆరోగ్యాలతో, అష్టైశ్వర్యాలతో తొలదూగుతూ ఉంటారు. కాబట్టి ఈ స్వామివారిని దర్శించినటువంటి వారికి అనంతమైనటువంటి పుణ్య ఫలితం లభిస్తుంది. కళ్యాణ వెంకటేశ్వర స్వామి వారి యొక్క అనుగ్రహంతో అందరూ కూడా సుభిక్షంగా సుఖంగా ఉండాలని కోరుతున్నాం. శ్రీదేవి భూదేవి సమేత కళ్యాణ వెంకటేశ్వర స్వామి వారి తరపున అనేక విధాల మంగళాశాసనాలు చేస్తూ ఉన్నాం. నమో నారాయణాయ, నమో భగవతే వాసుదేవాయ, ఓం నమో వెంకటేశాయ. పూర్వం ఒక రైతుకి స్వామివారి కల్లో కనపడి ఈ యొక్క దేవాలయం నిర్మించమని చెప్పడం. ఇది యొక్క ఏడు కొండలు ఆదిశేషుడి పడగ ఆకారంలో ఉంటుంది ఈ దేవాలయం. గూడూరు శివారు నుంచి ఏడు కొండలు ఉంటాయి. ఈ ఏడు కొండల్లో ఈ పడగ ఆకారంలో ఉండే ఏడో కొండే స్వామివారు ఏం చేసి ఉన్నటువంటి ఈ యొక్క ఆదిశేషుని కొండ. కాబట్టి ఇక్కడ ఆ రైతు అందరినీ చందాలు వసూలు చేసి దేవాలయ నిర్మాణం గావించారు. తదుపరి మిర్యాలగూడెంలో ప్రముఖ వైద్యులైనటువంటి డాక్టర్ త్రిపురనేని శరత్బాబు దంపతులను సంప్రదించగా వారి దేవాలయానికి విరా దేవాలయానికి భారీగా విరాళాన్ని అందించడం, ఆ యొక్క ద్రవ్యంతో ఈ దేవాలయ నిర్మాణం గావించడం జరిగింది. తదుపరి ఆ యొక్క త్రిపురనేని శరత్బాబు గారి ఆధ్వర్యంలోనే దేవాలయం ఈరోజు నిర్వహించడం జరుగుతుంది. అదేవిధంగా శారదా శృంగేరి పీఠం ఆధ్వర్యంలో కూడా ఈ దేవస్థానం నడుస్తూ ఉన్నది. భక్తులు విరివిగా వచ్చి వారి యొక్క మొక్కులు చెల్లించుకుంటూ వారి కోరికలు నెరవేర్చుకుంటూ ఉన్నారు.
చూసారుగా వ్యూవర్స్, ఈ స్వామివారిని దర్శించు దర్శించుకుంటే మనకి కళ్యాణం కావాల్సిన వాళ్ళు కళ్యాణం జరుగుతుంది. నెక్స్ట్ మీకు ఏ విధమైన కోరికలు, తీరని కోరికలు ఏవైనా ఉన్నా కానీ ఆ కోరికలు కూడా మీకు తీరుతాయని, ఈ తీర్చిన తీరిన వారు కూడా ఉన్నారని మన ప్రధాన అర్చకులు కూడా చెప్తున్నారు. మీరు కూడా స్వామివారిని ఒకసారి దర్శించండి. స్వామివారి కృప, కరుణా కృప కటాక్షం మీకు ఉండాలని ఆశిస్తూ మా Crime Counter News ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు. Thank you.